అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. సాధారణంగా నటరాజస్వామి భంగిమ అందరికీ తెలిసిందే. కానీ మధురైలో నటరాజస్వామి భంగిమ వేరుగా ఉంటుంది. దానికి విశేషమైన కథ ఒకటి ఉంది. పరమేశ్వరుడు నటరాజు రూపంతో chidambaramలో స్వయంభుగా ఉన్నారు. అలాగే ఎన్నో చోట్ల మనం నటరాజు విగ్రహాన్ని చూస్తాం. అన్ని చోట్ల స్వామి తన నాట్యం భంగిమలో కుడికాలు అపస్మారకుడు అనే రాక్షసుడిపై ఉంచి ఎడమకాలు పైకెత్తి ఉంటాడు. కానీ మధుర మీనాక్షి గుడిలో వెయ్యి స్తంభాల మండపంలో వ్యతిరేక భంగిమలో కుడి కాలు పైకెత్తి ఉంటారు. పాండ్యుల కాలంలో రాజశేఖరుడు అనే గొప్ప శివభక్తుడు ఉండేవాడు. ఇతనికి భరతనాట్యం అంటే ఇష్టం. నాట్యము నేర్చుకొని చేస్తున్నప్పుడు కాలు నొప్పి పెడుతుంది. అప్పుడు ఈయన ఇలా అనుకుంటాడు, నేను కొంచెం సేపు చేసినందుకు ఇలా నొప్పి పుడితే స్వామి నటరాజుకి తన కాలు ఎంత నొప్పి పెడుతూ ఉంటుంది అని అనుకుని వెంటనే నటరాజు విగ్రహం వద్దకు వెళ్ళి స్వామిని భంగిమ మార్చుకోమని చెప్తారు. లేకపోతే రాజు ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. అలా స్వామి అతని భక్తికి పరవశించి తన కాళ్ళను మార్చుకున్నాడు ఈశ్వరుడు. తన యందు అమాయకపు భక్తికి ప్రేమకు భక్తుడి మాట వింటాడు అనటానికి ఇదే నిదర్శనం. వీటిని భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. అందరికీ ఆ భగవంతుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ arunachala siva arunachala siva arunachala siva. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.